శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ధనుర్మాస వ్రతంలో ఈరోజు 29వ రోజు 29వ పాశురం. మార్గశిర వ్రతాన్ని చేపట్టారు గోదా తల్లి. వ్రతంలో 28 రోజులు గడిచిపోయినాయి. 29, 30 ఈ రెండు పాశురాలను శాత్తుమరై పాశురాలు అంటారు. ఈరోజు సన్నివేశం ఏమనగా, శ్రీకృష్ణునితో ఎన్నడూ ఎడబాటు లేని విధముగా ఆతనికి సేవ చేయు భాగ్యమునే గోపికలు కాంక్షించుచూ ఉన్నారు. స్నానము అనగా భగవత్ప్రాప్తిగాను, పర అనగా స్వామి సేవ అనడి పరమ పురుషార్థము అని వివరించడమైనది. పరను గైకొనిన గోపికలు తమ కోరికను ఆ బృందావన విహారికి నిజం చెప్తున్నారు. పరను గైకొనుటకు వచ్చాము అనునది మిష మాత్రమే. నిజానికి గోపికల కోరిక ఆ శ్రీకృష్ణునితో ఏడేడు జన్మల బంధం కలగాలని, ఆ పరమాత్మ బంధువులుగా బ్రతకుట కంటే ఎవరైనా కోరుకునేది ఇంకేముంటుంది? అట్లాంటి జన్మ ఉడత జన్మ అయినా ధన్యం కదా. వారు వచ్చినది స్వామి పదములకు మంగళము పాడుటకు మాత్రమే. ఈ రోజున స్వామికి నైవేద్యాలు సమర్పించి హారతి ఇచ్చిన తరువాత మంత్రపుష్పం చెప్పి అప్పుడు వింజామర సేవ చేస్తూ ఈ పాశురాలను విన్నవిస్తారు. అంటే ఎవరైనా సరే ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం చెప్పే విషయాన్ని ఆలకిస్తారు లోకంలో కూడా. అలాగే అమ్మవారు కూడా స్వామికి చక్కగా ఉపచారాలు చేసి నైవేద్యాలు సమర్పించి కావలసినటువంటి కోరికలు తీరుస్తానని స్వామి వాగ్దానం చేసిన తరువాత కోరికలు తీర్చి ఇంటికి వెళ్ళమన్నప్పుడు వెళ్లకుండా స్వామిని కీర్తించి నిన్నటి రోజున అద్భుతమైన పాశురాన్ని ఆరగించి ఇవాళ మనసులో ఉన్నటువంటి అసలైన ఆంతర్యాన్ని అమ్మవారు స్వామికి విన్నపం చేస్తుంది. ఈ పాశురాలను గనుక మనం చదువుకున్నట్లయితే మనకు భగవంతుడితో నిత్య సంబంధం ఏర్పడుతుంది. అది మానవునికి కావలసిన అమోఘమైన అవసరమైనటువంటిది. ఆ ప్రక్రియను అమ్మవారు ఈ పాశురంలో అందిస్తున్నారు. 29వ పాశురము. ఆండాళ్ తిరువడిగళే శరణం. சித்தம் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரடியேன் போத்தும் பொருள் கேளாய். பெத்தம்மேய் துண்ணம் குலத்தில் பிறந்து நீ குத்தேவலெங்களை கொள்ளாமல் போகாது. இத்தை பறை கொள்வான் நன்றுகாண் கோவிந்தா. எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடுத்தோமே ஆவோம் உனக்கே நாமாள் செய்வோம். மத்தை நக்கா மங்கள் மாத்து ஏலோரெம்பாவாய்.
తెలవారకుండ మిమ్ములను సేవింపగా వచ్చి మీదగు రమ్య పాద పద్మములకున్ మంగళము పాడెదము మహాత్మ్యమున్ వినుము. పశులమేపి భుజించు వరగోపవంశాన రహి పుట్టితివి అంతరంగ కైంకర్యముల్ మేమొనర్చెడువాని ప్రీతి గైకొనుమయ్యా. నీ నుండి పరను గైకొనుటకై రాలేదు ఇమ్ము నీతోడనే ఏడేడు జన్మలకు వరుస విడరాని అనుబంధమ్ము గోవిందా నీ సేవలిమ్ము ఇంకే కోరికలు వలదు. ఈ పాశురానికి అర్థం తెలుసుకుందాం. సిత్తం సిరుకాలే మిక్కిలి ప్రాతకాలమున అనగా తెల్లవారుజామున చీకటి ఉండగానే, వందు మేమందరం వచ్చి, ఉన్నై మిమ్మల్ని, సేవిత్తు సేవించి, స్వామి మేము తెల్లవారకుండానే నీ దగ్గరకు వచ్చాము, నిన్ను చక్కగా సేవించుకున్నాము. ఈ సేవించుకుని మేము ఏం చేశాము? పొత్తామరై అడియే తామరల వలె ఉండు అందమైనటువంటి అడియే నీ పాదములకు పొత్తుం మంగళాశాసనము చేసి, మంగళాశాసనం చేయడానికి మేము ఏమి కోరి వచ్చామో చెప్తున్నాము. పొరులకేళాయ్ ఏ లాభం కోరి మీ పాదాలకు మేము మంగళాశాసనము చేశామో వినండి. పెత్తం మేయిత్తు ఉండుం పశువుల్ని ముందు మేపి ఆ తర్వాత మేము భోజనం చేసేవాళ్ళం. అలా ముందుగా పశువులకు మేపి ఆ తర్వాత మేము భుజించేటటువంటి గోపవంశంలో పుట్టాము. పిరందు అవతరించినటువంటి నీ మీరు గుత్తేవల్ ఎంగళై ఆంతరంగిక కైంకర్యములన్నీ కూడా మీ దాసులమైన మా చేతనే కొళ్ళామల్ పోగాదు, నువ్వు స్వీకరించాలి. నీకు ఏ విధమైన సేవ చేసినా మేమే సేవ చేయాలి. అందులో సేవలు కొన్ని ఆంతరంగికములు అయి ఉంటాయి, కొన్ని పై పైకి చేసే సేవలు ఉంటాయి. ప్రధానంగా ఆంతరంగికములైన సేవలు మేము చేయాలి. మేము చేసేటటువంటి సేవలను నువ్వు స్వీకరించకుండా ఉండడానికి వీలు లేదు. గోవిందా ఓ గోవిందా, ఇండ్రు ఇవాళ పరై కొల్వాన్ అన్రుకాన్ పరను తీసుకొని వెళ్ళడానికి వచ్చిన వాళ్ళం కాము. మొట్టమొదటి పాసురం నుండి పరా పరా అంటున్నారు. పరను నారాయణుడు మనకు అనుగ్రహిస్తారని చెప్పారు. చెప్పినటువంటి వారు ఈ రోజున మేము పరను తీసుకొని వెళ్ళడానికి వచ్చిన వాళ్ళం కాదు అంటున్నారు. మీరెందుకొచ్చారు? ఎత్తైక్కుం ఎప్పటికీ కూడా ఏళేಳು పిరవిక్కుం ఏడేడు జన్మలకును ఇక్కడ ఏడేడు జన్మలు అంటే శాశ్వతముగా అని అర్థం. ఉందన్నోడు మీతోటే, ఉత్తోమే యావోం విడదీయరాని సంబంధము గల వాళ్ళం కావాలి. ఉనక్కే మీకే, నాం మేము, ఆల్ శైవోం దాస్యం చెయ్యాలని కోరుకుంటున్నాం. నం మా యొక్క, మత్తై కామంగళ్ మా కోరికలన్నీ, మాలో ఉన్న ఇతరములైన లౌకికములైన కోరికలన్నింటినీ నువ్వే మాత్తు పోగొట్టాలి. లౌకికమైన కోరికలపై మనసుంటే భగవంతుని పైన మనస్సు నిలువదు. భగవంతుని మీద మనస్సు నిలవాలి అంటే లౌకికమైన కోరికలన్నీ పోవాలి. స్వామి, మేము వచ్చాము, నువ్వు పరను ఇస్తానన్నావు, ఇచ్చావు. ఇంక వెళ్ళిపో అన్నావు, అయినా మేము వెళ్ళమని చెప్పాము. అప్పుడు స్వామి అడిగాడు, వెళ్లకుండా మీరేం చేస్తారు? ఏడేడు జన్మలు అనగా శాశ్వతంగా మీకు ఆంతరంగిక కైంకర్యము మేమే చేయాలి. మేము చేసేటటువంటి ఈ కైంకర్యాన్ని నీవు స్వీకరించాలి. నాకు వద్దు అని నువ్వు అనకూడదు అని స్వామిని వేడుకుంటున్నారు. స్వామికి వాళ్ళకి విడదీయరాని జన్మ సంబంధం కావాలని కోరుకుంటున్నారు. విడదీయరాని సంబంధం సాధారణంగా అందరికీ సాధ్యం అవుతుందా? పరమపదానికి వెళ్ళినటువంటి జీవులకు మాత్రమే భగవంతుడితో విడదీయరాని సంబంధం ఏర్పడుతుంది. మామూలుగా విడదీయరాని సంబంధం అనేది ఏర్పడదు. లౌకికంగా వివాహం చేసుకున్న వాళ్ళది మాత్రమే విడదీయరాని సంబంధం. పరమాత్మకు జీవాత్మకు ఉండే సంబంధం విడదీయరాని సంబంధం కనుక దాన్ని యోగము అన్నారు. యోగము అంటే ఏమిటి? అనితర సాధారణ సంబంధ అన్నది భాష్యం. ఎవరైనా ఏ పరిస్థితిలోనైనా విడదీయటానికి వీల్లేదు. నువ్వుల గింజలో నూనె ఎలా ఉంటుందో అలా దాగి ఉండేది సంబంధం, విడదీయరాని సంబంధం. ఒక రకమైన కట్టెపుల్లలో నిప్పుంటుంది. ఆ రెండు చెక్క పుల్లలను మధిస్తే నిప్పు రగులుతుంది, అది పైకి కనిపించదు. అలాంటి దివ్యమైన సంబంధాన్ని కోరుకుంటున్నారు గోదా అమ్మవారు. ఇది వింజామరం వీస్తూ కోరుకుంటున్న అటువంటి కోరిక. ఎత్తైక్కుం ఏళేಳು పిరవిక్కుం, ఏడేడు జన్మలు అంటే జీవించినంతకాలం అనే అర్థం ఇక్కడ. పరమాత్మకు మనకు ఎన్నో జన్మల సంబంధం ఉంటుంది. మానవ జన్మతోనే పరమాత్మకు దర్శిస్తాము అనేది చాలా నమ్మరాని నిజం. మనం నమ్మలేం. మానవులమైతేనే గుడికి వెళ్తాం, గోపురానికి వెళ్తాం, చూస్తాము అని. కానీ మనం దేవాలయానికి వెళ్తే అక్కడ చీమలు తిరుగుతూ ఉంటాయి, చిన్న చిన్న బల్లులుంటాయి, నల్లులుంటాయి, రకరకాల క్రిమికీటకాలు ఉంటాయి, పక్షులుంటాయి. ఇవి కూడా స్వామిని దర్శిస్తూనే ఉంటాయి. పాండురంగడి దివ్యమైన క్షేత్రంలో హరిదాసము అని పేరుగల ఒక కప్ప స్వామి పాదాలను ఆశ్రయించి ముక్తిని పొందింది. అలాగే ఒక చిలుక అక్కడ ముత్యాలహారాన్ని తెంపివేసి ముత్యాల ముగ్గులు పెట్టినటువంటి ఫలితాన్ని పొందింది. ఇలా పక్షులు కూడా ఫలితాన్ని పొందుతాయి భగవంతుని యొక్క సాన్నిధ్యంలో నివసిస్తే. భగవంతునికి ప్రాణులకు సంబంధం ఉంటుంది. ఒకవేళ భగవంతునితోటి మనం జన్మించినా ఈ జన్మించిన జన్మలన్నింటినీ మనం మర్చిపోతాం. భగవంతుడు మర్చిపోడు. నరుడికి నారాయణుడికి కొన్ని జన్మల సంబంధం ఉంది. అన్ని జన్మల సంబంధాన్ని నరుడు మర్చిపోయాడు, నారాయణుడు మర్చిపోలేదు. అందుకనే గీతలో కృష్ణుడు చెప్తాడు, బహూనిమే వ్యతీతాని జన్మాని తవచార్జునా. నీకు నాకు పలు జన్మల సంబంధం గడిచింది. ఆ జన్మలన్నీ నాకు గుర్తున్నాయి, నీకు గుర్తులేవు అన్నాడు. తెల్లవారుజామునే వస్తామంటున్నారు గోపికలు. ఎందుకొస్తారు అంటే తెల్లవారుజామునే వచ్చి కూర్చుంటే స్వామి సన్నిధిలో ఎక్కువసేపు గడపడానికి వీలుంటుంది గనుక. సిరుకాలే చాలా తెల్లవారుజామున వచ్చి నిన్ను సేవిస్తాము అంటున్నారు. నిజంగా భగవంతుణ్ణి ఏ సమయంలో సేవించాలో ఆ సమయంలో సేవిస్తున్నారు. తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తము అంటారు. ఆ బ్రాహ్మీ ముహూర్తంలో గనక భగవంతుణ్ణి సేవించినట్లయితే ఆ పూజ చాలా శక్తివంతంగా పనిచేస్తుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. తెల్లవారుజామున 3 నుండి 4 దైవీ స్నానం, 4 గంటల నుండి 6 గంటల మధ్య చేసే స్నానం మానవ స్నానం, ఆ తరువాత చేసే స్నానం రాక్షస స్నానం. వీళ్ళు బాగా తెల్లవారుజామున వస్తున్నామని ఇవాల్టి పాసురంలో కూడా గోవిందా అని మళ్ళీ ఒక్కసారి గోవిందనామాన్ని స్మరించారు. స్మరించి తగిన సమయాన్ని చూసి కోరికలు కోరుతూ ఏనాటికి ఏడేడు జన్మలకు నాతోనే బంధుత్వం కావాలి. మనకు దేహబంధుత్వం, ఆత్మబంధుత్వం, భగవద్బంధుత్వం అని బంధుత్వాలు 3 రకాలున్నాయి. అంటే దేవాలయానికి వెళ్ళే వాళ్ళందరూ భగవద్బంధువులు. వాళ్ళతో కలిసి మనం వెళితే భగవద్బంధువులం అవుతాం. మన శరీరం నుండి పుట్టిన వాళ్ళు లేక మనకు రక్త సంబంధం ఉన్న వాళ్ళందరూ దేహబంధువులు. అలా కాకుండా ఆత్మజ్ఞానాన్ని ఒక గురువు గారి దగ్గర నేర్చుకునేటప్పుడు వీళ్ళందరూ ఆత్మబంధువులు అవుతారు. అంటే శరీర సంబంధం లేకపోయినా మనకు సహాయం చేసే వాళ్ళందరూ ఆత్మబంధువులు. కనుక మాకు కావలసినవన్నీ నువ్వే. ఇంతకుముందు ఒకరోజు నువ్వు కాళీయుని మడుగులో పడితే మేము ఎంత దుఃఖించామో, మూర్ఛపోయాం నీ గురించి ఆలోచించి. మాకు ఆ తల్లివైనా తండ్రివైనా బంధువైనా గురువైనా దైవమైన అన్నీ నువ్వే. నువ్వే ప్రియుడివి, నువ్వే భర్తవి. కనుక మేము నీకు అన్ని సేవలు చేయాలి. అయితే నీకు సేవలు చేయాలి అంటే మాకు ఉన్నటువంటి ఇతర కోరికలను నువ్వు పోగొట్టాలి. ఏమిటి ఇతర కోరికలు అంటే కుటుంబం గురించి, లౌకికపరమైన ఆలోచనలు, ఈ బాంధవ్యాలన్నీ నీ వైపు మళ్ళాలి. అంటే సర్వం నువ్వే. అమ్మ, నాన్న, అత్త, మామ, భర్త, బిడ్డ అన్నీ నువ్వే.
భాగవతంలో కుంతీ చేసిన స్తోత్రంలో కూడా నదులలో నీళ్లన్నీ సముద్రంలో కలిసినట్లుగా నాలో ఉండే సర్వభావాలు నీ పాదముల యందు నిలిచేటట్లు చేయమని కోరుకుంది. ఉపనిషత్తులు కూడా అదే చెప్పినాయి. మనలో ఉన్న భావాలన్నీ పరమాత్మ వైపుకు మళ్ళాలని. అలా వీళ్ళు మాలో ఉన్నటువంటి లౌకికములైన భావాలన్నింటినీ నువ్వు తొలగించి నీయందే కైంకర్యం చేసేటటువంటి బుద్ధిని మాకు ఇవ్వమని ఈ పాశురంలో కోరుకున్నారు గనక ఈ పాశురాన్ని చదువుకున్నట్లయితే చక్కగా భగవంతుడితోటి నిత్య సంబంధం ఏర్పడుతుంది. అలా నిత్య సంబంధం కుదిరిన తర్వాత ఫలితం ఏమి వస్తుందో రేపు 30వ పాశురంలో అమ్మవారు వివరిస్తారు. ఈ 29వ పాశురములోని విశేషాంశములు: తెల్లవారకుండా అనుటలో భగవంతుని యందు అభిముఖులై నిద్రపట్టక గోపికలు లేచిన వేళ అను భావమున్నది. పాదములపై దృష్టి నిలుపుట దాసుల లక్షణము. తాము మంగళము పాడునది భగవంతుని కొరకు. భగవంతుని దాస్యమునందలి అనురక్తియే గోపికలను ఆంతరంగిక సేవలకు పురిగొల్పినది. గోవు అనగా భూమి అని మరొక అర్థము కలదు. స్వామి వరాహ అవతారమున భూమిని ఎత్తినవాడగుటచే గోవిందుడయ్యను. గోవు అనగా కిరణములు అని కూడా మరొక అర్థము కలదు. వానిచే ప్రకాశించుచున్న సూర్యమండలములో వర్తించు నారాయణుడే గోవిందుడు. ఏడేడు జన్మలు అనుటలో శాశ్వతముగా, స్థిరముగా అని అర్థము. రేపు చివరి పాశురమైన 30వ పాశురములో కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.